పర్యావరణాన్ని కాపాడుకోవడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఒంగోలు నగరంలో 5000 మొక్కలు నాటే కార్యక్రమాన్ని మున్సిపల్ అధికారులు చేపట్టారు. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యేలు Damacharla Janardhan Rao, Muthumula Ashok Reddy, BN Vijay Kumar, PDCC bank chairman Kamepalli Sitaramayya, Ongole urban development authority chairman Sheikh Riyaz, maritime board chairman Damacharla Satya, Ongole నగర mayor Shrimati Gangada Sujatha, Ongole AMC chairman Shri Rachagarla Venkatrao ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి ముందుగా ఒంగోలు మార్కెట్ యార్డ్ సమీపంలోని ఆచార్య ఎన్జీ రంగా విగ్రహానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు. అనంతరం అంజయ్య రోడ్లో collector P Rajababu, SP Harshavardhan Raju, joint collector R గోపాలకృష్ణలతో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పచ్చదనానికి, పారిశుద్ధ్యానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగా మొక్కల పెంపకాన్ని ప్రోత్సహిస్తున్నట్లు చెప్పారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ ఒంగోలు నగరంలో ఒకే రోజు 5000 మొక్కలు నాటేలా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. నగరంలోని 8 ప్రధాన రహదారుల నగరంలోని 8 ప్రధాన రహదారుల వెంట 10 కాలేజీల విద్యార్థులకు భాగస్వామ్యులు చేస్తూ ఈ మొక్కలు నాటిస్తున్నట్లు తెలిపారు. వీటిని జియో ట్యాగ్ చేస్తూ పర్యవేక్షణ బాధ్యతలు కూడా వారికే ఇస్తున్నట్లు చెప్పారు. అనంతరం మంగమూరు రోడ్డు రత్నదీప్ సూపర్ మార్కెట్ వద్ద జనార్దన్ రావు, రియాజ్ ప్రజలకు పండ్లు, మొక్కలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాల్లో ఒంగోలు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు, అటవీ శాఖ అధికారులు పాల్గొన్నారు.